STUDIO4NEWS కి స్వాగతం. స్థానిక సంత మార్కెట్లో గుర్తు తెలియని వ్యక్తి అనారోగ్యంతో మరణించడంతో విషయం తెలుసుకున్న కాకినాడ జిల్లా భారతీయ ధర్మ పరిషత్ అధ్యక్షులు పాలచర్ల నాగేంద్ర చౌదరి తన సొంత ఖర్చులతో దహన సంస్కారాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పుట్టిన వారు మరణించక తప్పదని, మరణించిన ప్రతి వ్యక్తికి పరమాత్ముని సన్నిధికి చేరుకుంటామని అన్నారు. జగ్గంపేట సంత మార్కెట్లో గుర్తు తెలియని వ్యక్తి మరణించారని తెలియటంతో పార్థివ దేహానికి పూలమాలలతో నివాళులర్పించి వారి ఆత్మ శాంతి చేకూరాలని హిందూ శాస్త్ర ప్రకారం దహన సంస్కారాలు నిర్వహించామని తెలియజేశారు. ప్రతి ఒక్కరూ ధర్మాన్ని కాపాడండి, ఆ ధర్మమే మిమ్మల్ని కాపాడుతుంది అనే నినాదంతో సనాతన ధర్మం కోసం భారతీయ ధర్మ పరిషత్ పనిచేస్తుందని, మెట్ట ప్రాంతంలో ఎక్కడైనా అనాథులు చనిపోతే వారి దహన సంస్కారాలు మా సొంత ఖర్చులతో నిర్వహిస్తామని అన్నారు. గత 7 సంవత్సరాలుగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ సేవారత్న బిరుదు అందుకున్న ఆయన ఆ బిరుదుకు సార్థకత చేకూరుస్తూ అనేక రకాల సేవలు అందిస్తున్న నాగేంద్ర చౌదరిని పలువురు ప్రశంసించి అభినందిస్తున్నారు.
మన బోల్డు మంది ఖర్చు ఉంది. ఎక్కడ డాక్యుమెంట్ నుంచి వచ్చేస్తారు, తీసుకెళ్ళిపోతారు అశోక్ గారు, మనకి ఇబ్బంది ఏం లేదు.
సరే, అని పెట్టు. రెడ్డి, మన వాళ్ళు వీళ్ళే కదా.
మన
మన వాళ్ళు తెలవలేదు.
సెలవు కదా, తీసి వాళ్ళు ఎవరు లేరు. నేను బాత్రూమ్ ఇంకా లెట్రిన్ కడిగే వాళ్ళు లేరు. ఆ శానిటేషన్ చేసి వాళ్ళు మానేశారు, ఆ సంబంధించిన మానేశారు. ఇప్పుడు బయట ఏ పని లేక చేయలేక ఏదో సేవ పని చేసి వాళ్ళు ఉన్నారు అంతే.
ఇంకా ఎక్కువ ఉంటాడు.
అక్కడక్కడ తిరిగిపోడానే బాబు, చాలా ఇదిగా తిరిగిపోడు.
అదే 80 ఉంటారు 80 సంవత్సరాలు.
అలాంటిది వారంలో వారంలో అలాగే అయిపోయాడు మనిషి.
వారం కాలు వేయడం మొదలెట్టే కాలు కాలు వస్తే అలా కదట్టుకుని అక్కడ కృష్ణ గారి దాకా వచ్చి, రాజేంద్ర కృష్ణ గారి దాకా వచ్చావు.
వాళ్ళు ఆయన అలా తిరిగేసేవాడు.
అక్కడ టిఫిన్ చేసేవాడు, అక్కడ చేసేవాడు కాదు. భార్య కృష్ణ గారు చేస్తాడు చూడు, డబ్బాకు వచ్చి అక్కడికి వచ్చి అక్కడ కూర్చుని తినేవాడు. తినేసి మరి అలా నడుచుకుంటూ వచ్చేవాడు.
పాత స్టాఫ్ అంతా పోయినట్టున్నారు అశోక్ గారు.
పాత అన్నీ పోయేవండి.
పాత స్టాఫ్ పోయి కొత్త స్టాఫ్ వల్ల.
ఇవి మన దగ్గర ఉన్నాయి పూర్తిగా పని చేయలేరు అంటే ఎక్కడ పని చేయలేక మళ్ళీ ఇక్కడ తేరుకోవడం అలాగే ఇతనికి అలా ఉన్నారు. అందరికీ
ఫుల్ సౌండ్లు మొత్తం బళ్ళు
అందరికీ ఒక్కొక్క కంప్లైంట్ ఉందండి లోపల. సాయంత్రం అది గొయ్యి ఒకటి ఉంది. మామూలుగా చేస్తేనే ఇలా ఆస్మా పెట్టుకుని మనకి ఏం జరిగినా సిచ్యువేషన్ మనమే తీసుకుని మనమే చేస్తాం. మనకు ఓన్లీ గొయ్యి ఒకటి ఇబ్బంది అండి. మాకు ఇవన్నీ వేయాలి కార్యక్రమం అంతా మనం కష్టపడతాం. ఇంకా మన వాళ్ళు ఇంకా ఇచ్చిందని మనం మళ్ళీ దండ ఏం తెచ్చాక మళ్ళీ మన వాళ్ళు వేస్తారంటే అది చేసిన తర్వాత ఆ కార్యక్రమం చేయకపోతే వాళ్ళకైతే కొద్దిగా ఇబ్బందులు ఉంటాయి కదా. మళ్ళీ మన వాళ్ళు తీసుకుని కట్టబెట్టి మళ్ళీ దండ కొవ్వొత్తులు అయిపోతే పెట్టి మన వాళ్ళు మనకు ఓన్లీ మైనస్ ఏంటంటే గొయ్యి తీసి ఒకటే లేట్ అంటే ఇంత
ఇంకా ఎక్కువ ఉంటాడు.
అక్కడక్కడ తిరిగివాడనే బాబు, చాలా ఇదిగా తిరిగివాడు.
ఏది 80 ఉంటారా? 80 సంవత్సరాలు
అలాంటిది వారంలో వారంలో అలాగే అయిపోయాడు మనిషి.
వారం కాలు వేయడం మొదలెట్టే కాలు వస్తే అలా కథ అక్కడ టిఫిన్ దగ్గర దాకా వచ్చి రాజన్న గుడి దాకా వచ్చావు.
వాళ్ళు ఆయన అలా తిరిగేసేవాడు.
అక్కడ టిఫిన్ చేసేవాడు, అక్కడ చేసేవాడు కాదు. బైరకృష్ణ గారు చేస్తాడు చూడు డబ్బాకు వచ్చి అక్కడికి వచ్చి అక్కడ కూర్చుని తినేవారు. తినేసి మరి అలా నడుచుకుంటూ వచ్చేవారు.
పాత స్టాఫ్ అంతా పోయినట్టున్నారు.
పాత అన్నీ పోయేదండి.
ఎందుకంటే పాత స్టాఫ్ పోయి కొత్త స్టాఫ్ వల్ల
ఇవి మన దగ్గర ఉన్నాయి కరెక్ట్గా పని చేయలేరు. అంటే ఎక్కడ పని చేయలేక మళ్ళీ ఇక్కడ తేరుకోవడం అలాగే ఇతనికి అలా ఉన్నారు. అందరికీ
ఫుల్ సౌండ్లు మొత్తం బళ్ళు.
అందరికీ ఒక్కొక్క కంప్లైంట్ ఉందండి లోపల. సాయంత్రం అది గొయ్యి ఒకటి ఉంది. మామూలుగా చేస్తేనే ఇలా ఆస్మా పెట్టుకుని
ఏం జరిగిందా పొద్దున్న సాయంత్రం?
సాయంత్రం.
నాకు సాయంత్రం వచ్చింది.
సాయంకాలం.
నేను ఈవో గారు ఫోన్ చేస్తే మన వాళ్ళు పురవాయించామని చెప్పి అన్నారు.
బాగా తిరిగేవాడు కదా.
బాణం ఒక కొలంలోనే తేడా వచ్చాడండి. మేము చాలాసేపు ఆగేసాం. కేకితే పైకి టీ తాగుతాం కూడా ఆగలేదు. అంత నేను టీ ఇప్పించాను అంతే.
ఎవరు అవడం లేదేంటి?
ఎవరు లేరు.
ఎవరు లేరు.
ఏదేది
పోలీసులు.
ఎలా ఇందులో ఉండమన్నా
మాకు కుదురుంటా లేదండి అసలు.
గోల గొడవ గొడవ
తాగేసి తాగేసి గత్తర గత్తరే చాలా గత్తర చేసేస్తున్నారు.
అనేవాడు.
మార్కెట్లో అస్సలు తిరగం లేదన్న.
లేకపోతే ఉండి ఒక ఐదారు కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ. ఉంది.
మా ఉండేవాడండి, బాగా గత్తర చేసేస్తున్నారు తాగేసి.
రాత్రి జాతర అక్కడ అమ్మనాన్న పోయారు. వారంతా గుడి దగ్గర పొద్దున్న అయ్యే కదండి వాళ్ళు.
అశోక్ గారు
వాళ్ళు మన వాళ్ళు మన వాళ్ళు వచ్చి తీసుకుపోతారు. మనం కూడా జరిగింది
మన వాళ్ళు కుదరకపోతే అశోక్ గారు
ఏం జరిగిందా పొద్దున్న సాయంత్రం?
సాయంత్రం.
నాకు సాయంత్రం వచ్చింది.
సాయంకాలం.
నేను ఈవో గారు ఫోన్ చేస్తే మన వాళ్ళు పురవాయించామని చెప్పి అన్నారు.
బాగా తిరిగేవాడు కదా.
బాగానే ఒక పొలంలోనే తేగొచ్చాడండి. మేము చాలాసేపు ఆగేసాం. కేకితే పైకి టీ తాగుతాం కూడా ఆనలేదు. ఒక గ్లాసు టీ ఇచ్చాను అంతే.
ఎవరు అవడం లేదేంటి?
ఎవరు లేరు.
ఎవరు లేరు.
ఏదేది
పోలీసులు.
ఎలా ఇందులో ఉండమన్నా
మాకు కుదురుంటా లేదండి అసలు.
గోల గొడవ గొడవ
తాగేసి తాగేసి గత్తర గత్తరే చాలా గత్తర చేసేస్తున్నారు.
అనేవాడు.
మార్కెట్లో అస్సలు తిరగం లేదన్న.
లేకపోతే ఉండి ఒక ఐదారు కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ. ఉంది.
మా ఉండేవాడండి, బాగా గత్తర చేసేస్తున్నారు తాగేసి.
రాత్రి జాతర అక్కడ అమ్మనాన్న పోయారు. వారంతా గుడి దగ్గర పొద్దున్న అయ్యే కదండి వాళ్ళు.
అశోక్ గారు
వాళ్ళు మన వాళ్ళు మన వాళ్ళు వచ్చి తీసుకుపోతారు. మనం కూడా జరిగింది.
ఏంటి సార్ ఇవన్నీ అంటే నాకు చెప్పాను, మనం అరేంజ్ చేస్తాం.
మన వాళ్ళు కుదరకపోతే అశోక్ గారు.
నా పేరు పాలచర్ల నాగేంద్ర చౌదరి, భారతీయ ధర్మ పరిషత్ కాకినాడ జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. ఈరోజు మా జగ్గంపేట గ్రామంలో సంత మార్కెట్లో అనాథగా ఒకరు చనిపోయారని తెలిసింది. రాత్రి తెలియగానే రాత్రి లేట్ అవుతుందో ఈరోజు ఉదయం వచ్చాం. అలాగే ఈ చనిపోయిన ఈ తాతగారికి ఈరోజు దహన సంస్కారాలు నిమిత్తం అన్ని కూడా నేనే చూసుకుంటున్నాను. అలాగే ఈ దహన సంస్కారాలు కాకుండా ఈ చుట్టుపక్కల మన జగ్గంపేట పరిసర ప్రాంతాల్లో ఎవరైనా అనాథలుగా చనిపోతే నాకు తెలియజేయండి. నేను వాళ్ళ అనాథలు కాకుండా నేనంటూ ఉండి దగ్గర ఉండి వాళ్ళకి దహన సంస్కారాలు నేను జరిపిస్తాను. గత మనం కొన్ని సంవత్సరాలుగా ఈ దహన సంస్కారాల కార్యక్రమాలు నేను చేయిస్తున్నాను. అందులో భాగంగానే ఈ రోజు ఇక్కడ రావడం, ఈ తాతగారు చనిపోతే చనిపోయిన ఆయన్ని దహన సంస్కారాలు నా సొంత ఖర్చులతో నేను నిర్వహించి ఈ రోజు ఈ కార్యక్రమం చేస్తున్నానని చెప్పేసి తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్.